చాలా వేడివేడిగా ఉంది. వా సూపర్, చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువ కారం లేదు, ఎక్కువ స్పైసీ లేదు. అన్నంలో మాత్రం ఎగ్జాక్ట్గా సరిపోతుంది. రైస్ తీసుకోవచ్చు, చపాతీ తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా తినవచ్చు, కళ్ళులో గుడాల్లో కలుపుకోవచ్చు. ఏ విధంగా తిన్నా కూడా ఈ బోటి ఫ్రై బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూసినట్టు మిత్రులంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చెప్పు.
ఇది మేక బోటి తెచ్చి బాగా వేడి నీళ్ళు మసలబెట్టి అందులో వేస్తే ఈ తోలు లేకుండా పోతుంది, తెల్లగా అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ అన్నీ కట్ చేసుకొని,
ఫ్రై చేసి
కట్ చేసినాక మంచిగా ఉడకబెట్టి మళ్ళీ మంచిగా ఫ్రై చేయాలి.
ఫ్రై ఉడకబెట్టి ఫ్రై చేయాలి.
పచ్చిమిర్చి, కొత్తిమీర
ఎంతసేపు ఉడకబెట్టాలి దీన్ని నీళ్ళ?
ఒక ముప్పావు గంట పడుతుంది.
ముప్పావు గంట వేయచ్చు.
టేస్ట్ ఎట్లుంటుంది అమ్మా, రుచి ఎట్లుంటుంది?
చాలా బాగుంటుంది.
బాగుంటుంది. మనరాల బాగున్నారా? అయ్యో మీ కొరకు బోటి తెచ్చిన, మంచిగా ఫ్రై చేసి ఉడకబెట్టి ఫ్రై చేసి మీ సంతోషం కొరకు తెచ్చిన. ఎవరైనా ఇంటికాడ చేసుకోవచ్చు. ఉడకబెట్టి మంచిగా వేడి నీళ్ళలో పెట్టి దాన్ని అంతా మంచిగా గీకితే బూర్చు అయితే తెల్లగా మంచిగా అవుతుంది. కట్ చేసి బయలు చేసి ఫ్రై చేసుకొని తినుడే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా ఇంటికాడ చేసుకోవచ్చు మంచిగా.
కావాలన్న వాళ్ళు చెప్పినా చేసిస్తామని చెప్పు.
కావాలన్న వాళ్ళు ఎవరన్నా అంటే వీడికి హరిహర కాలనీ రోడ్డు మీద మిట్టపల్లి రోడ్డుకు చేసి ఇవ్వగలుగుతా. అందరికీ ఆరోగ్యానికి మంచిది. అందుబాటులో సీపం ధర తక్కువ. మన కిలో అంటే కిలో అవసరం ఉంటే కిలో తెచ్చుకోవచ్చు, 2 కిలోలు అంటే 2 కిలోలు ఇస్తాడు. మనం ఎంత అవసరం ఉంటే అంత మన కుటుంబాన్ని బట్టి వాడుకోవచ్చు. దాంతో నష్టమయ్యేది అయితే ఏం లేదు. మంచిగా ఉంటుంది, బాగుంటుంది. అన్నంలో తినచ్చు, కళ్ళులో తినచ్చు, మందులో తినచ్చు. గుడాలు కళ్ళు ఇవి ఫ్రై చేసి, గుడాలు ఫ్రై చేసి మంచిగా అందులో వేసుకొని తినచ్చు. కళ్ళు తాగచ్చు, మందు తాగచ్చు, అన్నిటికీ వర్తిస్తుంది అది. ఒక్కదానికి కాదు. సూప్ పెట్టచ్చు, ఫ్రై చేయచ్చు, గ్రేవీ లేకుండా పాపడాలు లెక్క చేసుకొని తినచ్చు. దానికి ఏం వరి కావద్దు.
గొంజల్లడి చిన్నది.
అమ్మాయి అయితే శుభ్రం కడిగాం ఇప్పుడు మొత్తం.
చిన్నగా కట్ చేసి మళ్ళీ వేడి నీళ్ళలో వేసి బాగా కడిగి మళ్ళీ
మళ్ళీ వేడి నీళ్ళు వేయాలి దీన్ని ఇప్పుడు.
బాగా వేడి నీళ్ళల్లో వేయాలి.
వేసి ఉంచావు.
చెప్పండి రాపో, మీరు చేసుకుంటే నేను అవి కలుపుకుంటాను.
అమ్మా ఏంటి అమ్మా అవి?
వేడి నీళ్ళు,
వేడి నీళ్ళా?
వేడి నీళ్ళు పోస్తే మంచిగా ఉంటుంది. ఏమున్నా మంచిగా ఫ్రెష్గా అవుతుంది.
మైలా గిలా కాలుతుంది.
మెల్లె మెల్లె
అటే పెట్టు గిన్నె.
దిగుతాడని ఇటు.
మెల్లె జర చెప్పు ఉండండి అట్లా.
ఫ్రెష్గా ఉంటాయి ఇక, ఇంత తెల్లగా అయిపోతాయి ముక్కలు.
మల్లె పూలు లెక్కనే.
తింటే కూడా చాలా మంచిది ఇది.
గుడ్ మార్నింగ్ రాండి.
పోతాను.
అవి మొత్తం తెల్లగా అయిపోయినాయి మొత్తం నీట్గా.
నీట్గా అయితే మరి
తెల్లగా అయితే
ఉల్లిగడ్డ వేస్తే ఇంకా బాగా చేద్దాం.
దగ్గర చూపించమ్మా. ఇది ఇది అది
చాలా వస్తా.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఉల్లిగడ్డలు వస్తుంది.
ఉల్లిగడ్డ అందులో పోపుకు వేయాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయ.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
కుక్కర్లో వేసి బాగా ఉడకబెట్టాలి. ఉడికినాక మళ్ళీ పోపులు వేయాలి.
ఎన్ని విజిల్లు పెట్టాలి అందాదా?
ఓ 10 నిమిషాలు 4 విజిల్లు వచ్చేటట్టు ఉడకాలి.
కుక్కర్ లేకుండా ఉడకదా మరి?
ఉడకగానే లేట్ అవుతుంది,
లేట్ అవుతుంది.
ఆహాహా.
మంచిగా ఉడకన్నంటే కుక్కర్లో అయితే పప్పులు కదా మనం మెత్తగా చేస్తాం.
దాంట్లో ఇప్పుడు ఉడకబెట్టేటప్పుడు ఏమన్నా వేయాలా?
ఏం లేదు.
దాన్ని కొంచెం పసుపు వేయచ్చా?
ఏం లేదు ఇక వాటర్ పోసి
మనం కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అవన్నీ టేస్టీగా ఉంటుంది.
పెట్టేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇవాళ బోటి ఫ్రై, నల్ల ఫ్రై రెడీ చేస్తున్నాను. చూడండి.
పోతా.
కడాయి పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. నెక్స్ట్
తిని అటే ఉంది. ఎందుకు వస్తాను? పండుగ తీసుకొని ఉల్లిగడ్డ.
ఉల్లిపాయ రెడ్గా కావాలి.
నవ్వులు సరే నవ్వులు కూర్చో, ఈడ కూర్చో.
నువ్వు ఇంట్లో కూర్చో, ఎండ కొడతాను.
ఉల్లిపాయలు అయిపోయినాయి. కొత్తిమీర పుదీనా వేసుకుందాం.
ఎటేస్తావు? ఈడద్దు, ఆడ కూర్చో, కింద కూర్చో. మంచిగా ఉన్నాయా నవ్వులు? అక్కడ నవ్వేదానికి పని చేయమంటే అడ్డమైన మొక్కం రా.
అల్లం పేస్ట్ వేసుకుందాం.
కొద్ది కొద్దిగా చాలు.
వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకుందాం.
ఉప్పు కారం ఎప్పుడు వేయాలి?
కొంచెం కొంచెం నూనె తగ్గినాం. ఒకసారి కలుపుకుందాం.
నన్ను సుత్తతో ఇరగదేం మరి.
ఎందుకని అడవడే
మసాలా ఇది కారం వేసుకుందాం. ఒక చెంచా, ఒక చెంచా చాలా.
రాలేదు రెండే
మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇంట్లో దంచుకున్నది ఇది, ఇంట్లో స్పెషల్గా రెడీ చేసుకున్నాం, మంచి టేస్ట్ ఉంటుంది. వాటర్ హీట్ చేసుకుందామండి. వేడి వేడి వాటర్ పోస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, చల్లటి పోస్తే టేస్ట్ ఉండదు. ఇంకా మనం వాటర్ హీట్ చేసుకొని దాంట్లో పోసుకుందాం కూరలో. ఓకేనా?
వేసిన
ఏం మాట్లాడదు సార్, కలుపుకుందాం. ఒక 2 నిమిషాల వెనుక వాటర్ వేసుకుంటే గుమ్మగుమ్మలాడే బోటి ఫ్రై రెడీ మనకు. సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్.
తక్కువ. వాళ్ళు ఇడిచిపెడతారా మళ్ళా?
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మనకు బోటి ఫ్రై రెడీ. సార్ టేస్ట్ చూస్తాం మనం సార్. ఇలా టేస్ట్ ఉంటుంది.
అలా మొత్తం ఇచ్చినావా? బాటిల్ ఉన్నాయి కదా లే.
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మనకు గుమ్మగుమ్మలాడే బోటి ఫ్రై.
ఇప్పుడు మీరు చూసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక బోటి ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చెప్దాం.
అబ్బో సౌండ్ తక్కువ.
చాలా వేడివేడిగా ఉంది. వా సూపర్, చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువ కారం లేదు, ఎక్కువ స్పైసీ లేదు. అన్నంలో మాత్రం ఎగ్జాక్ట్ సరిపోతుంది. రైస్ తీసుకోవచ్చు, చపాతీ తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా తినవచ్చు, కళ్ళులో గుడాల్లో కలుపుకోవచ్చు. ఏ విధంగా తిన్నా కూడా ఈ బోటి ఫ్రై బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూసినట్టు మిత్రులంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.